హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి పందలపాక అప్పారావు చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా టేస్టీగా చేసుకోవాలో మంచి మంచి టిప్స్తో మీకు నేను చూపిస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక బౌల్లో హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. అందులో చికెన్ ములిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. తర్వాత హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, అలాగే కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక మరుగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఒక మరుగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చికెన్ సెపరేట్ చేసుకోవాలి. ఈ వాటర్ని బిర్యానీకి యూస్ చేస్తాము. ఇప్పుడు వేరే గిన్నె పెట్టుకొని అందులో 2 గరిటెలు ఆయిల్ వేసుకొని తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలి. అలాగే పొడుగ్గా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత పొడుగ్గా తరుక్కున్న 4 పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర అలాగే పుదీనా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు నేను చికెన్ ఉడకబెట్టుకున్న నీళ్లు 2 గ్లాసులు వేసుకున్నాను. అలాగే మిగతా 2 గ్లాసులు మంచినీళ్ళు వేసుకున్నాను. ఆ తర్వాత గంట సేపు నానబెట్టుకున్న 2 గ్లాసులు బియ్యం యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని ఒక మరుగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇలా మరుగు వచ్చిన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకొని ఇదంతా కూడా ఉడకనివ్వాలి. ఈ బిర్యానీ రైస్ ఉడికే లోపల మనం చికెన్ ఫ్రై ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం వేరే గిన్నెలో 2 గరిటెలు ఆయిల్ పోసుకోవాలి. అలాగే పొడుగ్గా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా పసుపు, పొడుగ్గా తరుక్కున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉడికించి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ కారం, అలాగే ఆచి చికెన్ గరం మసాలా వేసుకోవాలి. ఈ బిర్యానీలో వాళ్ళు ఆచి చికెన్ గరం మసాలా వాడతారండి. అలాగే 1 స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి, కొత్తిమీర కొద్దిగా వేసుకొని ఇంకా బాగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్ మీద ఇంకా చికెన్ అలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్కి మంచి రుచినిచ్చేవి ఏంటంటే చికెన్ బాయిల్ చేసిన వాటర్, అలాగే ఆచి చికెన్ గరం మసాలా, ఇవన్నీ వేసి చేస్తారనమాట. చూడండి, చికెన్ ఫ్రై అయిపోయింది. మీడియం ఫ్లేమ్ మీద ఇలా చికెన్ మొత్తం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే బిర్యానీ రైస్ కూడా ఉడికిపోయిందండి.
యాక్చువల్గా ఈ బిర్యానీ బాస్మతి రైస్తో చేస్తారు, కాకపోతే ఇక్కడ నేను నార్మల్ రైస్తో చేశాను. మీరు బాస్మతి రైస్తో కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే పందలపాక అప్పారావు chicken fry piece biryani ready అయిపోయిందండి. ఈసారి బిర్యానీ ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని న్యూ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నేను మీ Devi, signing off. Bye bye.